ఎక్కడ విన్నా ఈ మధ్య కాలంలో గర్భసంచి వాపు, bulky uterus, స్కాన్ రిపోర్ట్ చూస్తే bulky uterus. సో ఆ టాపిక్ గురించి ఈ రోజు మాట్లాడుకుందాం. నేను మీ dr sarala మాట్లాడుతున్నా, pragnya hospital Medchal నుండి. సో స్కానింగ్ కొంచెం ప్రాబ్లం, కడుపు నొప్పి అంటే స్కానింగ్ చేయిస్తే అందరికీ కూడా bulky uterus అని స్కాన్లో వస్తుంది. సో bulky uterus అన్నప్పుడు ఎంతవరకు అంటే bulky uterus వస్తే ఆపరేషన్ అయినా, గర్భసంచి తీసేయడం అయినా, ఇంకేమైనా ఆప్షన్స్ ఉన్నాయా అంటే ఎస్, గర్భసంచి వాపు అని స్కానింగ్లో వచ్చినంత మాత్రాన మీరు ఏ భయపడాల్సిన అవసరం లేదు. వాపు అనేది రకరకాల కారణాల వల్ల ఉంటది. అంటే ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు కూడా uterus అనేది పెరుగుతుంది, సైజు నార్మల్ సైజు కన్నా ఎక్కువగా ఉండడాన్ని గర్భసంచి వాపు అంటాం. ప్రెగ్నెన్సీ టైంలో కూడా గర్భసంచి పెద్దదిగానే ఉంటుంది. కొన్ని రకాల పీసీఓడి ప్రాబ్లమ్స్, హార్మోన్ ప్రాబ్లమ్ ఉన్నప్పుడు కూడా గర్భసంచి వాపు అనేది చూస్తూ ఉంటాం. కొన్ని రకాల ఎడినోమయోసిస్ అని, ఫైబ్రాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కూడా గర్భసంచి నార్మల్ సైజు కన్నా పెద్దగా మారుతూ ఉంటుంది. సో మీకు సిమ్టమ్స్ ఉంటేనే, అంటే లైక్ మీకు బాగా పీరియడ్ టైంలో పెయిన్ వస్తుంది, పీరియడ్ టైంలో హెవీ బ్లీడ్ అయిపోతుంది, మీరు రక్తహీనత అయిపోతున్నారు అన్నప్పుడే ఆ వాపు గురించి మీరు ఆలోచించాలి, టెన్షన్ పడాలి, డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. మీకు ఎలాంటి ప్రాబ్లము లేదు, చిన్న చిన్న బ్యాక్ పెయిన్, చిన్న చిన్న అబ్డామినల్ పెయిన్ అంతేగాని బ్లీడింగ్ ప్రాబ్లం, పీరియడ్ టైంలో పెయిన్ ప్రాబ్లము ఇలాంటిది ఏది లేదు అన్నప్పుడు ఆ స్కాన్లో ఓన్లీ వాపు అని చూపించినంత మాత్రాన మీరు భయపడాల్సిన అవసరం లేదు. మామూలుగా డెలివరీల తర్వాత సిజేరియన్లో కానీ నార్మల్లో కానీ గర్భసంచి పెద్దదిగా మారి మళ్ళీ నార్మల్ అంటే ముందున్న సైజుకి రాలేదు, కొంచెము ముందు ఇంత సైజు ఉంటే డెలివరీస్ తర్వాత ఇంత సైజులో ఇలానే ఉండిపోతుంది. రిపోర్ట్లలో bulky uterus అనే ఇస్తారు. అంత మాత్రాన మీరు ఇదేదో ప్రాబ్లం ఉన్నది అని అనుకోవాల్సిన అవసరం లేదు. డెలివరీస్ తర్వాత, సిజేరియన్స్ తర్వాత కూడా bulky uterus అనేది నార్మలే. మీకు ఏదైనా సిమ్టమ్స్ ఉండి మీకు ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి, ఎడినోమయోసిస్ అనేది ఉంది అన్నప్పుడు ఖచ్చితంగా దానికి మెడిసిన్స్తో ట్రై చేయాలి. మెడిసిన్స్ కూడా అవ్వట్లేదు, మీకు 45-50కి రీచ్ అవుతున్నారు అన్నప్పుడు అప్పుడు గర్భసంచి తీసేసే గురించి ఆలోచించాలి. అంతేగాని ఓన్లీ రిపోర్ట్లో వాపు వచ్చినంత మాత్రాన గర్భసంచి తీసేయడం గురించి ఆలోచించొద్దు. ఇంకా ఈ టాపిక్ మీద ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ చేయండి. మీ లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవడము, మెడిటేషన్, యోగా చేయడము, ఇవి చేయడం వల్ల కూడా న్యాచురల్గా కూడా ఈ గర్భసంచి వాపు నార్మల్గా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. న్యాచురల్గా మెడిసిన్స్తో ట్రై చేసినా కూడా ఇంకా అవుతలేదు, ప్రాబ్లం పెరిగిపోతుంది అన్నప్పుడు డాక్టర్ అడ్వైస్ చేసినప్పుడు హిస్టెక్టమీ అనేది చేయించుకోవాలి. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. Thank you.